ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole Mangamuru రోడ్లోని ఎస్ఎస్ఎన్ జూనియర్ కాలేజీ కల్చరల్ ఫెస్ట్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ఎస్ఎస్ఎన్ కాలేజ్ అంటే ఒక బ్రాండ్ అని ప్రశంసించారు. ఇక్కడ మంచి ఫ్యాకల్టీ, క్రమశిక్షణతో పాటు విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అగ్రస్థానాలు సాధిస్తున్నారని తెలిపారు. కాలేజీ యజమాని ఎల్లటూరి రామకృష్ణారెడ్డితో తన కుటుంబానికి సుదీర్ఘ అనుబంధం ఉందని ఎమ్మెల్యే గుర్తు చేశారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ఇంటర్మీడియట్ కీలకమని తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని సూచించారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. కార్యక్రమంలో ఎల్లటూరి సత్యనారాయణ రెడ్డి, అకాడమిక్ డీన్ జనార్దన్ రెడ్డి, ప్రిన్సిపల్ శివానందరెడ్డి తదితరులు పాల్గొన్నారు. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.
వద్దు, లోపలికి రాని. కమ్మేయడం పైన ఇంత ప్లేస్ పెట్టుకోండి. రావట్లేదు, రావట్లేదు, కానీ రావట్లేదు, కూర్చో.
మీరు అనుకున్నట్టయితే ఈ జిల్లాలో ఏది లేదో అది మొదలు పెట్టడమే ఎస్ఎస్ఎన్ ప్రత్యేకత. అంటే రెసిడెన్షియల్ కాలేజీ లేనప్పుడు ఫస్ట్ టైం రెసిడెన్షియల్ కాలేజీ ప్రకాశం జిల్లాలో స్థాపించింది మన సంస్థనే. తర్వాత ఇదే ఇంటర్మీడియట్ రెసిడెన్షియల్ కాలేజీకి ప్రకాశం జిల్లా పుట్టిన చరిత్రలోనే ఈ జిల్లా వాళ్ళు వేరే జిల్లాలకు వెళ్తారు ఎడ్యుకేషన్ కోసం. కానీ నేను రెసిడెన్షియల్ కాలేజీ పెట్టి రాష్ట్ర నలుమూలల నుంచి విద్యార్థులు రప్పించిన ఘనత ఒక ఎస్ఎస్ఎన్దే. ఆ శక్తి ఇంతవరకు ఎవరికీ రాలేదు, నేటికి కూడా. తర్వాత ఇంటర్మీడియట్లో కానీ, ఎంసెట్లో కానీ, ఐఐటిలో అయినా ఫస్ట్ పది ర్యాంకుల్లో కంటిన్యూగా తీసుకున్న కాలేజీ కూడా ఒక ఎస్ఎస్ఎన్ఏ. ఇంకా ఆ శక్తి ఇంతవరకు ఎవరికి రాలేదు. చివరిలో నేను కొన్ని సమస్యల వల్ల వేరే మేనేజ్మెంట్కి ఇచ్చినా మళ్ళీ లాస్ట్ ఇయరే మేము టేకప్ చేస్తే మళ్ళీ స్టేటు ఈరోజు జిల్లా ఫస్ట్ హయ్యెస్ట్ మార్కులు మళ్ళీ మనయే. మనం వచ్చింది వన్ ఇయరే, పిల్లలు కూడా తక్కువే, కానీ ఫస్ట్ మనమే. అది మీ ఘనత. మీరు వచ్చారు, మళ్ళీ హయ్యెస్ట్ మార్కులు వేసుకున్నారు. మిగిలిన కాలేజీలు ఊరికి వేసుకున్నారు, కానీ మనం ఎక్కడ పబ్లిసిటీ చేయం, మీకు తెలుసో లేదో, పిల్లలే మాకు పేరెంట్సే పబ్లిసిటీగా వస్తారు. అది residential college. Next degree college ఇక్కడ స్థాపించినా కానీ కృష్ణా, గుంటూరు, ప్రకాశం మూడు జిల్లాల మీద పోటీ పెట్టిన పదకొండు సంవత్సరాలు మేమే ఫస్ట్ వచ్చాం. ఒక జిల్లా కాదు, మూడు. కృష్ణా తెలివైన వాళ్ళు అయినా చాలే మీ దెబ్బకు. మళ్ళీ నేను వచ్చాను కనుక మళ్ళీ వస్తాం. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు లేవని మళ్ళీ ఇంజనీరింగ్ కూడా మొట్టమొదట పెట్టినాం. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు రెండు పెట్టి కూడా ఈలోపు చాలామంది ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టినాక మెడికల్ కాలేజీ లేదని ఇంజనీరింగ్ ఆపి మెడికల్కి వెళ్దామని ప్రపోజల్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ వాళ్ళు, ఇదిగో మా ఎమ్మెల్యే గారే అన్న, ట్రిపుల్ IT పిల్లలకు చాలా అవసరం క్యాంపస్, ఇప్పుడు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళకు ముందు ఈ తర్వాత చూద్దులేని మెడికల్ కాలేజీ అంటే వాళ్ళకి ఇచ్చాను. నేను మా తమ్ముడు మరి ఎప్పుడు కట్టించిపోతే అప్పుడు మళ్ళీ మేము మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయాలి, ఆయన ఉండగా నేను వేరే వాళ్ళకి ఇయ్యలేదు. అనుభవశాలి చంద్రబాబు నాయుడు అన్న రాత్రి రెండున్నరప్పుడు సంతకం పెట్టి పర్మిషన్ ఇచ్చాడు.
తెల్లవారితే కౌన్సిలింగ్, తెల్లవారితే కౌన్సిలింగ్. రాత్రి ఇంటికి రెండున్నరకు తీసుకొని రమ్మన్నాడు. తీసుకొని పోతే సంతకం పెట్టి కౌన్సిలింగ్లో పెట్టాడు. అంతకంటే ముఖ్యంగా ఒకటి చెప్తున్నాను, నేను ఇంజనీరింగ్ కాలేజ్ అప్లై చేసినప్పుడు అంతా అయిపోయింది. ఢిల్లీలో వెంకయ్య నాయుడు అని ఉండబట్టి లైన్లోకి వచ్చా. నాకు ఎవరు తెలియదు ఇండియా లెవెల్లో. తర్వాత ఒక్కటే అడిగాడు ఏఐసిటి చైర్మన్, ఏమైనా నీకు పర్మిషన్ ఇస్తాము, కానీ నీకు ఇంజనీరింగ్ కాలేజ్ ఇస్తే అకౌంట్లో డబ్బులు ఉండాలి కదా, నువ్వు ల్యాబులు పెట్టాలి, లైబ్రరీలు అన్నాడు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు, అంత డబ్బు నా దగ్గర లేదు. మా పెద్ద ఆయన కీర్తిశేషులు, ఆ రాజకీయాలకి ఆదర్శమైనటువంటి ఒక ప్రిన్సిపల్స్ కలిగినటువంటి దామచర్ల ఆంజనేయులు గారు అంటే మా తమ్ముడి తాతగారు. అప్పుడే హైదరాబాద్ వెళ్తున్నాడు కృష్ణా ఎక్స్ప్రెస్ పదిన్నరకు. ఏంది అంటే, అన్నా ఇప్పుడు డబ్బులు కావాలి అకౌంట్లో అన్నాను. సరే పదా అని డైరెక్ట్గా బ్యాంకుకి వచ్చి ఆంజనేయ టొబాకో ట్రేడర్స్ మీద ఉన్న డెబ్బై ఐదు లక్షలు ఎఫ్డీని క్యాన్సిల్ చేసి నా అకౌంట్ కొట్టాడు. కానీ కోటి రూపాయలు కావాలన్నాను. వెంటనే మిరగాయల సత్యాన్ని పిలిపించి ఆయన ఎఫ్డి కూడా ఇరవై ఐదు లక్షలు క్యాన్సిల్ చేసి నాకు డబ్బు ఇచ్చారు. ఇప్పుడు నాకు ఎవరైనా కోటి ఇస్తారు. ఆ రోజు నా దగ్గర ఏమీ లేనప్పుడే పెద్ద ఆయన కోటి రూపాయలు ఇచ్చాడు నాకు. వాళ్ళు ఆశించే వాళ్ళు కాదు వాళ్ళు.
నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా. ఎందుకంటే నేను చదువుకుంటా హాలిడేస్కి వచ్చినప్పుడు ఆయన ఎప్పుడు కూడా పెద్ద ఆయనతోటి సంబంధాలు ఉన్నాయి. పెద్ద ఆయన దగ్గరికి రావటం, పెద్ద ఆయనతో మాట్లాడటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేవి. అలాంటిది ఇందాక రామకృష్ణ రెడ్డి గారు కూడా క్లియర్గా చెప్పాడు. అంటే మన ఫ్యామిలీకి ఆయనకి ఉండే అటాచ్మెంట్ చెప్తున్నాను. ఆయన కూడా ఎప్పుడు కూడా వారానికి ఒకసారన్నా ఫోన్ చేస్తారు, మాట్లాడటం కానీ ఏం జరుగుతుంది తమ్ముడు, ఎట్లా ఉన్నావు ఏంటి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది మాకు ఫ్యామిలీకి దగ్గరుండే వ్యక్తి రామకృష్ణ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి శివానంద రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా మదన్ గారు, వెంకటేశ్వర్లు గారు, సతీష్ రెడ్డి గారు, ఇంకా పెద్దలందరికీ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరోసారి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం గమనించుకున్నప్పుడు ఇక్కడ ఇంటర్మీడియట్లో ఇందాకే రామకృష్ణ రెడ్డి గారు కానీ వాళ్ళ అబ్బాయి కానీ చెప్తా ఉన్నారు, మనకు వచ్చే లోపలికి నాలుగు వందల డెబ్బై మార్కులకి నాలుగు వందల అరవై ఏడు మార్కులు నల్లూరి శ్రావణి అని చెప్పేసి అమ్మాయికి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కూడా మన ఎస్ఎస్ఎన్లో వచ్చిందని చెప్పారు. చాలా సంతోషం. అదేవిధంగా నాలుగు వందల అరవై ఆరు కూడా జోషిత అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా నాలుగు వందల అరవై ఆరు రావటం కూడా చాలా సంతోషం. అంటే ఫోర్ మార్క్స్ ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సిక్స్ రావటం జరిగింది. కాబట్టి ఎడ్యుకేషన్ చాలా బాగుంది. అంటే దాని ఫ్యాకల్టీస్ అంతా కూడా బాగున్నారు. ఒక డిసిప్లైన్ మేనర్లో ఇక్కడ ఇంటర్మీడియట్ అంతా కూడా జరుగుతూ ఉంది. దానికోసమే ఈరోజు చేంజ్ అయ్యి మన ఎస్ఎస్ఎన్ ఇంటర్మీడియట్ కాలేజీ పెట్టగానే ఈరోజు ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ ఇమీడియట్గా జరుగుతూ ఈరోజు ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ తోటి ఈరోజు ఇంటర్మీడియట్ కాలేజ్ జరుగుతుంది జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి మనం ఏదైతే ఇప్పుడుండే పిల్లలకు కూడా నేను చెప్తా ఉన్నా, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మనం ఉండే పరిస్థితులు కూడా ఒకసారి మీకు తెలియపరచాలి. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా ఉన్నారు కాబట్టి. ఇంటర్మీడియట్ అనేది పదిహా పదిహేను పదహారు సంవత్సరాల్లో ఉంటారు మీరు. మంచి అది డేంజరస్ ఏజ్. అక్కడి నుంచి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన ఏజ్ అది. ఎందుకంటే మీకు వచ్చిన ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచనలోకి మీరు వెళ్ళే ఏజ్ అది. ఆ ఫ్రెండ్స్ తోటి కానీ ఏది ఉన్నా కూడా డైవర్ట్ అయ్యే ఏజ్. ఆ టైంలోనే తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజుండే పరిస్థితుల్లో మనకి గంజాయి ఏ విధంగా ఉందో, బయట వాతావరణం ఏ విధంగా ఉందనేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. దాన్ని జాగ్రత్తగా తీసుకొని మన చేయి దాటిపోయేదాకా మనం చూసుకోకుండా మన అబ్బాయి కాలేజీకి వెళ్తున్నాడా లేదా, అటెండెన్స్ ఎంత ఉంది, వాడి పర్సంటేజ్ ఏంటి, ఎప్పటికప్పటికి ప్రిన్సిపాల్ తోటి వీళ్ళందరితో మాట్లాడటం, ప్రిన్సిపాల్ దగ్గర ఎన్ని రోజులు ఆబ్సెంట్ అవుతున్నాడు, ఎట్లా ఉందనేది కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోకపోతే మన చేయి దాటిన తర్వాత ఎవరు ఏం చేయలేరు. ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, నల్లూరి కిషోర్ ఉన్నాడు, అదేవిధంగా నల్లూరి మన వాళ్ళ బ్రదర్ కూడా ఉన్నాడు అశోక్. వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే చదువుతున్నారు, వాళ్ళు స్టేట్ ఫస్ట్ వచ్చారని చెప్తున్నారు. అట్లా పిల్లలు చదువుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చదివించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, దాని ఇన్స్టిట్యూషన్ మీద ఉంది, అదేవిధంగా పేరెంట్స్ మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. దాన్ని జాగ్రత్తగా తీసుకోండి, అందరూ కూడా బాగా చదవండి. ఈ ఏజ్లో నుంచి మీరు చదివారంటే రేపు భవిష్యత్తు ఫ్యూచర్ కూడా మీ అందరికీ బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ పేరెంట్స్ కూడా టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఒక ఇండివిజువాలిటీ వస్తుంది. మనకు కూడా పెద్దోళ్ళు అయ్యాం, నేను కాలేజీకి వెళ్తున్నా, మొన్నటిదాకా స్కూల్కి వెళ్ళేవాళ్ళు. స్కూల్ యూనిఫామ్ నుంచి మామూలు రెగ్యులర్ డ్రెస్కి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మనకు ఒక ఫ్రీడమ్ వస్తుంది. నేను ఇంటర్మీడియట్కి ఉన్నాను, నాకు డ్రెస్సు, నేను కాలేజీకి వెళ్తున్నాననే ఫీలింగ్ వస్తుంది. అవన్నీ కూడా కాకుండా జాగ్రత్తగా బాగా చదివి ఒక మంచి ఇన్స్టిట్యూషన్కి పేరు తీసుకురా. ఫస్ట్ వచ్చే ఇన్స్టిట్యూషను, మంచి ఫ్యాకల్టీస్ ఉన్నారు, ఒక డిసిప్లిన్. కృష్ణారెడ్డి గారు ఇప్పుడు కాదు, నాకు తెలిసి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నారు. వాళ్ళది కూడా ఎస్ఎస్ఎన్ పార్లమెంట్ అవతల కూడా ఒక మంచి కాలేజ్, అప్పుడు మెడికల్ కాలేజ్ కోసం ఆ రోజు కట్టడం, మెడికల్ కాలేజ్ ఆ రోజు ఇచ్చేదానికి టైం లేట్ అవ్వటం వల్ల మళ్ళీ ఇప్పుడు దాన్ని త్రిపుల్ IT college కింద దాన్ని మార్చాం. రేపు త్రిపుల్ IT Kanigiri దగ్గర ఇచ్చాం. కనిగిరిలో త్రిపుల్ IT construction activities అయిపోతే అప్పుడు త్రిపుల్ IT అక్కడికి వెళ్ళే విధంగా ఈరోజు ఎన్ని కూడా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇన్స్టిట్యూషన్లో ఉండేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా మీ అందరూ కూడా ఉంటారని చెప్పేసి మంచి పేరు ఇన్స్టిట్యూషన్ కూడా తీసుకురావాలని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు వచ్చిన తల్లిదండ్రులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఇంకా ఈ సంవత్సరం కూడా మంచి పర్సంటేజ్ స్టేట్లో ఫస్ట్ వచ్చేటట్టుగా వాళ్ళందరినీ కూడా ట్రైనప్ చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ప్రభుత్వం కూడా ఎడ్యుకేషన్కి పెద్ద పెట్టడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ కూడా, ఈరోజు ప్రైవేట్ స్కూల్స్కి రీతిగా కూడా గవర్నమెంట్ స్కూల్స్ ఈరోజు డిజిటల్ క్లాసెస్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, యూనిఫామ్ కానీ బయట ప్రైవేట్ స్కూల్స్కి ఉండే తగ్గట్టుగా ఈరోజు యూనిఫామ్స్ ఇచ్చేటట్టుగా దానికి ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం కూడా ఖర్చు పెడతా ఉంది. ఎందుకంటే చదువుకుండేది అంత ఇంపార్టెన్స్. ఎన్ని ఎన్ని కోట్లు ఉన్నా కూడా చదువు అనేది ఉన్నప్పుడు ఆ చదువు ఎవరిని మన దగ్గర నుంచి తీసుకెళ్ళలేరు. వ్యాపారాలు చేసో లేకపోతే మన కోవిడ్ వచ్చినప్పుడు ఏదైనా కూడా ఇబ్బందులు జరిగినప్పుడు వ్యాపారాలు దెబ్బతిని పోవాల్సింది చెప్తే, రియల్ ఎస్టేట్ పోతే వ్యాపారాలు పోయినాయి అనుకోవాల్సిందే. ఒక పది కోట్లు సంపాదించేసి నష్టంలో ఉండాల్సింది పరిస్థితులు వస్తాయి తప్పితే చదువుకున్నాడు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా దాన్ని ఎవరు తీసుకెళ్లేవాడు కాదు, ఎవరు మన దగ్గర నుంచి లాక్కునేది కాదు. కాబట్టి చదువుకునేది చదువు కూడా జాగ్రత్తగా చదవాల్సిన అవసరాలు ఉన్నాయి. అంతేగాని చదువుకునేటప్పుడు మనం ఎంజాయ్ మూడ్లోకి వెళ్ళామంటే రేపు మీ ఏజ్ దాటిన తర్వాత మీరు అప్పుడు చదువుకోవాలన్నా కూడా చదువుకోలేరు, మీరు ఆ డిసిప్లిన్ మేనర్లో కూడా రాలేరు. కాబట్టి చదువుకునేటప్పుడు జాగ్రత్తగా చదువుకోండి, భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది. ఈ రోజుండే పరిస్థితుల్లో కూడా అన్ని విధాలుగా కూడా ప్రభుత్వ సహకారాలు కూడా అన్నీ చేస్తూ ఉంది స్టూడెంట్స్కి అందరూ కూడా. కాబట్టి ఇవన్నీ మీరు చూసి చేస్తారని చెప్పేసి కూడా ఆశిస్తూ వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు దీనికి నన్ను కూడా పిలిచినందుకు వాళ్ళకి మన కృష్ణారెడ్డి గారికి కానీ, వాళ్ళ స్టాఫ్కి కానీ, వాళ్ళందరూ కూడా ప్రిన్సిపాల్ గారికి కానీ, వాళ్ళ అబ్బాయికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
బాగా చదువుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇన్స్టిట్యూషన్ స్కాలర్షిప్ ఇచ్చింది. అది చాలా సంతోషం. మన మెరిట్ మీద ఇంతమంది పిల్లల్లో ఇచ్చటం అదొక గ్రేట్నెస్. కాబట్టి దీన్ని ఇట్లానే కంటిన్యూ చేసి మంచి మార్కులు తెచ్చుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నేను మేము కూడా డీజేఆర్ ట్రస్ట్ ఒకటి, మాది ఒక ట్రస్ట్ ఉంది, మా పిల్లలు పెట్టారు. ఆ ట్రస్ట్లో ఈ ఇయర్ నుంచి మొన్న టాలెంట్ ఎగ్జామ్ పెడితే పదహారు వందల మంది టాలెంట్ ఎగ్జామ్కి వచ్చారు. సిక్స్త్ క్లాస్ నుంచి హండ్రెడ్ మెంబర్స్ని ఫ్రీగా చదివిస్తున్నాం ట్రస్ట్ ద్వారా. వాళ్ళ బుక్స్ కానీ యూనిఫామ్ కానీ అన్నీ కూడా మన ట్రస్ట్ ద్వారా ఇస్తున్నాం. వాళ్ళ టెస్ట్లో ఎవరైతే నైంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ వచ్చిందో వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి బాగా పేదవాళ్ళు వాళ్ళు అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేశాం. ఇది పార్టీలకు సంబంధం కాదు, మా పార్టీ వాళ్ళకి మనం ఇచ్చి మనం చదివించేది కాదు. ఎవరైనా కూడా పేదవాడు, ఒక ఆటో డ్రైవర్ అవ్వచ్చు, ఒక బొంకు అతను అవ్వచ్చు, ఒక ఇస్త్రీ పెట్టి ఇస్త్రీ చేసుకునే వాళ్ళు అవ్వచ్చు, అలాంటి వాళ్ళ పిల్లలు నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి వాళ్ళు చదివించలేక వాళ్ళు ఉండే వాళ్ళని అందరినీ కూడా మనం మన ట్రస్ట్ ద్వారా చదివిస్తున్నాం. మొన్న హండ్రెడ్ మెంబర్స్ చదివించాం. నెక్స్ట్ ఇయర్కి ఇంకో హండ్రెడ్ మెంబర్స్ అంటే టూ హండ్రెడ్ అవుతారు. అట్లా హండ్రెడ్ హండ్రెడ్ పెంచుకుంటా ఒక మినిమం ఎంతమంది అయితే అంతమందిని చదివించాలి, వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండాలని మా ట్రస్ట్ ద్వారా ఆర్గనైజ్ చేస్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను కూడా తెలియజేస్తున్నా. కాబట్టి చదువుకునే ఇంపార్టెన్స్ అంత ఉందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ అందరికి కూడా నా నమస్కారాలు. Thank you.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.